ప్రజల అభ్యున్నతి కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై వికలాంగులకు ఉపకరణాలను పంపిణీ చేశారు. వికలాంగులు మనోధైర్యంతో జీవితం కొనసాగిస్తారని, వారికి అండగా ఉండడం మనందరి బాధ్యత అని గుర్తు చేశారు. జిల్లాలో కబ్జాకు గురి అయిన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని, ఇందుకు తాను అండగా ఉంటానని జిల్లా కలెక్టర్కు భరోసా ఇచ్చారు. సిరిసిల్ల సమీకృత జిల్లా కలెక్టరేట్లో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి బండి సంజయ్ హాజరయ్యారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల విలువ చేసే ఆరు వందల డెబ్బై నాలుగు పరికరాలను మూడు వందల ఇరవై రెండు మంది వికలాంగులకు పంపిణీ చేశామన్నారు. ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా పనిచేస్తున్నామన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు చేయాలని, అంతిమంగా ప్రజా శ్రేయస్సుకు పాటుపడాలని సూచించారు. జిల్లాలో దివ్యాంగుల ఉపాధి కల్పన కోసం పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలన్నారు.
ఈరోజు ఈ రాజన్న అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగ సోదర సోదరిమణులకు వాళ్ళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం, మంచి కార్యక్రమం ఇది. ఇదే వేములవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసేటువంటి పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరిమణులు కూడా ఇంతకుముందు గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది గత సంవత్సరం. karimnagar లో కూడా సేమ్ క్యాంప్ ఏర్పాటు చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది. బట్ రాబోయే రోజుల్లో కూడా ఇంతకు సీనియర్ చెప్పినట్టు రాజకీయాలకు ఖచ్చితంగా కలిసి ముందుకు పోయే ప్రయత్నం చేయడమే మనందరి బాధ్యత. ఇప్పటికైతే మా గౌరవ ఎమ్మెల్యేలు నేనైతే అందరం కలిసి ఉన్నాం.
అక్రమం గురైనటువంటి బీఆర్ఎస్ భవన్ కలెక్టర్ను పట్టుకుని ఇష్టానుసారంగా తిడితే ఆ కలెక్టరు చట్ట ప్రకారం పోయి ఇది సరైనది కాదంటే ఆయన కూడా విమర్శించేటువంటి స్థాయి. సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో కూడా మనం చూసినాం. వాటి విషయాలలో కేంద్ర మంత్రి గారు మాట్లాడే మాట్లాడితే జిల్లాకు సంబంధించి మరి ఓ బీసీలుగా లేకపోతే ఇంకా దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యే గెలిస్తే వారిని పట్టించుకోకుండా karimnagar లో కూడా ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు కూడా మనం చూసినాం. ఈ విధానాన్ని మనందరం కూడా తప్పుపడుతూ అధికారులకు అండగా నిలబడాల్సి. ఒకరు అధికారులు వారు చేసే పరిపాలనలో ఏదైనా పొరపాటు ఉంటే వారిని సరైనటువంటి మార్గంలో నడిపించడానికి పార్లమెంట్కి సంబంధించినటువంటి భాష ఉంది, లేదు మనం కలిసి కూడా చెప్పుకోవచ్చు ఈ విధానంగా పోవాలని. కానీ వాళ్ళ దగ్గర వ్యక్తులను కాపాడుకోవడానికి, వాళ్ళ అనుచరులను కాపాడుకోవడానికి, వాళ్ళ అనుచరులు మెప్పు పొందడానికి జారిపోకుండా వాళ్ళ అనుచరుల కోసం ఏదో నాలుగు గట్టి మాటలు మాట్లాడాలని చెప్పని ఈరోజు కలెక్టర్లను ఈ విధంగా తులనాడడం కూడా సరైనది కాదనేది సభ ద్వారా కూడా మరొకసారి సందర్భం వచ్చింది కాబట్టి నేను ఆల్రెడీ ఇప్పటికే హైదరాబాద్లో ప్రెస్ మీట్ ద్వారా నేను సత్తాను కూడా రోజు సందర్భంలో కూడా.
కబ్జాకు గురి అయిన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. భూములు స్వాధీనం చేసుకునే క్రమంలో నలుగురు కామెంట్స్ చేసి వేల మంది అధికారులకు అండగా ఉంటారన్నారు. గతంలో వేములవాడ ఆలయంలో ప్రసాదం స్కీమ్ కోసం తనను సంప్రదించిన అధికారిని వెంటనే ట్రాన్స్ఫర్ చేశారని గుర్తు చేశారు. ధరణి ద్వారా ఒక కుటుంబం కొంతమంది లాభం పొందారని ఆరోపించారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసి సర్కారు కార్యాలయాల నిర్మాణం కోసం పేదల భూములు లాక్కున్నారని విమర్శించారు. ధరణి ద్వారా జరిగిన అవకతవకలను సరిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు Ramu, municipal chairperson Kala Chakrapani, market yard committee chairperson Swaroopa, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
గుంజుకున్నారో, అక్రమంగా కబ్జా చేసారో వారిని స్వాధీనం చేసుకోండి. మీరు ఎక్కడ వెనుకడుగు వేయాల్సిన అవసరం లేదు. అసలు విమర్శలు వస్తాయి పోతాయి. వంద మంది తిడతారు, పట్టించుకోస్తారు, కానీ వెయ్యి మంది మేము వెనకాల మేము పొగుడుతూ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించాలి మనం. చేయడం మాత్రం జాగ్రత్త దొరుకుతుంది. ఎకరాలు ఎకరాలు దున్నే మొత్తం పొట్టు పొట్టు దాని పేరు ఏడలేదు. ధరణి పేరుతోనే మొత్తం కొంపందం వచ్చారు ఇవాళ. ధరణి అనేది వాళ్ళకు ఒక మొత్తం ఆధారం అయిపోయింది వాళ్ళకి ఇవాళ. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ధరణి విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి. ధరణి విషయంలో ఎందుకంటే ఒక కుటుంబమే లాభపడ్డది, దానిలో ఒక కుటుంబమే లాభపడ్డది, కొంతమంది లాభపడ్డారు. ప్రభుత్వ భూములని ప్రైవేట్ భూములని, ప్రైవేట్ భూములని ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఎవరి పేరు మీద జాగాలు ఉన్నాయో, నా పేరు మీద జాగా ఉందో, ఇంకో మీద జాగా ఉందో ఏం తెలియదు. పార్కులు ఎవరి పేరు మీద వచ్చినాయి. కబ్జా చేసుకోవడానికి మంచి మంచి భూములు ఉంటాయి, కానీ కలెక్టరేట్ మాత్రం చేసుకుంటారు కట్టారు. వర్షం పడితే మా కలెక్టర్ బోర్డు మాట్లాడుకుని తిరగాలి. నేను మీరు గెలిపించిన పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా అందరితో కలిసి పనిచేస్తా, కలిసి కేంద్రం నుంచి ఏ నిధులు తీసుకురావాలో ఆ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి.